హాయ్ అండి, welcome back to Asha 0412 YouTube channel. ఇది థర్స్డే ఈవినింగ్ vlog అండి. మేము థర్స్డే ఈవినింగ్ కొవ్వూరులో వారాహి అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. గుడికి మార్నింగ్ వెళ్దాం అనుకున్నామండి, కానీ మార్నింగ్ క్రౌడ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి థర్స్డే అని ఈవినింగ్ వెళ్ళామండి. కానీ ఈవినింగ్ వెళ్ళినా కూడా ఆ ఫ్లోటింగ్ అనేది అలానే ఉన్నది. ఇంకా గుడి అయితే మాత్రం మనకి లోపలికి 3 కిలోమీటర్స్ దూరంగానే ఉన్నదండి. ఇంకా స్ట్రైట్ రోడ్డు, ఎక్కడ మలుపులు అనేది లేకుండా స్ట్రైట్ రోడ్ అండి. టెంపుల్ అయితే టెంపుల్ ఇంకా లోపలికి అలా మనకి ఎలా ఉంటుందండి. ఈ టెంపుల్ ఉంది కదా, టెంపుల్ లెఫ్ట్కి తీసుకుంటే లోపలికి ఇంకా అలా వెళ్ళాలి. స్ట్రైట్ రోడ్ అండి, ఎక్కడ మలుపులు అయితే ఉండవు. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి టెంపుల్ అనేది వస్తుంది. వెళ్ళిన వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చిన వాళ్ళు వస్తూనే ఉన్నారండి. మేము వెళ్ళేసరికి క్రౌడ్ అయితే ఒక మాదిరిగా ఉన్నదండి. ఇంకా మేము కాళ్ళు అక్కడ కడిగేసుకొని ఇలాగ వచ్చామండి. లైన్ అయితే మాత్రం ఆ స్ట్రీట్ చివరి వరకు ఉన్నదండి. ఇంకా మేము లైన్లో నుంచి ఇలా వీడియో తీసుకుంటున్నాం. వీడియో తీయడానికి అయితే భయం అయితే వేసిందండి, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని కొత్త వల్ల. కానీ అలా ఏదో వీడియో తీసాను. అమ్మవారు చూడండి చాలా బాగున్నారు కదా. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయిన తర్వాత అక్కడ పక్కనే D-Mart ఉందనేసి అన్నారు అనేసి ఇంకా D-Martకి ఒకసారి సరదాగా వెళ్దామని చెప్పేసి D-Martకి వెళ్తున్నామండి. D-Martకి బయలుదేరామండి. D-Martకి వెళ్తుంటే మా మామయ్య వాళ్ళ పాప ఏవో కొనుక్కుంటానన్నది అని చెప్పేసి ఇంక D-Martకి వచ్చేసాము. ఆ పక్కనే ఉన్నదండి. కొంచెం ఫ్రంట్కి వస్తే మనకి D-Mart కొత్తగా రెండోదండి కాకినాడలో. ఇది గోడారిగుంటలో ఒకటి ఉన్నది, ఇది వచ్చేసి రెండోది ఉన్నదండి. కొవ్వూరులో ఉన్నది D-Mart అండి. ఇది గోడారిగుంటలో కూడా ఒకటి ఉన్నది, ఇది వచ్చేసి రెండోదండి. ఇక మేము అలా నడుచుకుంటూ లోపలికైతే వెళ్తున్నాం. అక్కడ మీద ఇదైతే మాకు పెద్దగా అనిపించింది. అంటే అది 2 స్టేర్స్, ఇది వచ్చేసి అంతా గ్రౌండ్ ఫ్లోర్లోనే కట్టారండి. పార్కింగ్ ఏరియా అనేది కూడా చాలా ఓపెన్గా ఎక్కువగానే ఉన్నది. లోపల వీడియో అయితే షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అక్కడ ఒక స్టాఫ్ వచ్చేసి రికార్డ్ అయితే చేయొద్దన్నారు. ఇంకా ఈ చిన్న బిట్ కొంచెం తీసానండి. ఇంకా మా అమ్మ ఫోన్ చేసింది, మాట్లాడుతున్నాను మా అమ్మతోని. తను చూస్తున్నారండి ఆఫర్స్ ఏమేమి ఉన్నాయని. ఆఫర్స్ అయితే పండగ సీజన్ వాళ్ళు బాగానే ఉన్నాయండి. ఇంక లోపల మేము అలా తిరుగుతున్నామండి, చూస్తున్నాము. అలానా D-Martలో ఇంకా మనం తిరగాలి కానీ చూడాలి కానీ ఇంకా అలానే ఏదో షాపింగ్ చేయాలనిపిస్తుంది. ఇంకా మా అక్కల పాప ఏవో తీసుకున్నది. ఇంకా అయిపోయిన తర్వాత గోడారిగుంటలో ఉన్న D-Martకి అయితే వచ్చామండి. ఇక్కడ చికెన్ సూప్ బాగుంటుందని చెప్పేసి అన్నది. తను కాలేజీకి వెళ్ళినప్పుడు ఇక్కడ తింటుందటండి. అయితే అక్కడ ఆవిడ వేసే ఆవిడ లేదట, అందుకని చెప్పేసి ఇంకా అక్కడ మేము చికెన్ ఫ్రాంకీ ఒకటి ఇచ్చుకున్నాం. అది అయిపోయిన తర్వాత నేను ఐస్ క్రీమ్ ఇచ్చుకున్నానండి. ఇంకా వాళ్ళు తినలేదు, నేను ఒక్కదాన్ని ఐస్ క్రీమ్ తిన్నాను. మా అక్కల పాప అయితే రాలేదు, తనకు వీడియో కాల్ చేసి ఏడిపించాము. తర్వాత ఇంకా అక్కడ వేరే ఎవరో చికెన్ సూప్ అమ్మితే అక్కడ వేరే దగ్గర ట్రై చేశారండి, బాగానే ఉన్నదట. అది చికెన్ సూప్ వాళ్ళు తిన్నారు, నేను ఇంకా చికెన్ సూప్ తినలేదు. నేనైతే అక్కడ ఎదుర్కొంటేనే ముంత మసాలా ఉంటే ముంత మసాలా ఇచ్చుకున్నామండి. ఆ ముంత మసాలా తిన్నాం, అది కూడా బాగానే ఉన్నది.
ఇంకా అది తినేసిన తర్వాత మా అక్క ఫోన్ చేసిందండి. తర్వాత మొక్టైల్ తాగాం. మొక్టైల్ ఐస్ ఎక్కువ వేసారండి, అసలే చలికాలం, చాలా చల్లగా అనిపించింది. కానీ మొక్టైల్ కూడా బాగానే ఉంది. మా అక్క ఫోన్ చేసింది అన్నాను కదండి, అదే మూవీ టికెట్స్ ఉన్నాయన్నది. వాళ్ళకి వెళ్ళడం అవ్వలేదని చెప్పేసి మమ్మల్ని వెళ్ళమన్నది. అందుకని ఇంక మేము అది అయిపోయిన తర్వాత మూవీకి వచ్చామండి. తిరుమలకి సంక్రాంతికి వస్తున్న మూవీకి వచ్చాం. మూవీ అయితే మాత్రం కామెడీగా ఉన్నదండి, ఓకే పర్వాలేదు. ఇంకా మూవీ చూసుకొని ఇంటికి వెళ్ళేసరికి మా